ఆంధ్రప్రదేశ్ వడ్డీల వచ్చిదారుల సంఘం ప్రథమ రాష్ట్ర మహాసభలు నెల్లూరులో జరుపుకోవడం జరిగింది కడప జిల్లా నుంచి గ రమణను గంగపోవడం జరిగింది అట్లానే కడప జిల్లాలో వడ్డీళ్లకు సమస్యలు తలెత్తుతున్నాయి అయితే వాళ్ళు పనులు చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నారు వలసలు పోయే కార్మికులు వలసలు పోయే కూలీలు వలసలు పోయేళ్ళు కా కాంట్రాక్టర్లు పనులు చేసే వాళ్ళందరికీ ఈ చాలా ఇబ్బందికరంగా ఉన్నారు అయితే పనులు ఈ మధ్య కాలంలో చాలా దిగజారిపోయినాయి అయితే వాళ్లకు పనులు చేసుకోవడానికి కూడా అవకాశం లేదు ఎక్కడే కానీ వాళ్లకు ప్రభుత్వం నుంచి ఏదైనా పనులు లోన్ల ధరగా లేకుంటే ఆర్థిక సాయంగా అందించి వాళ్ళను ఆదుకోవాలని చెప్పేసి కడప జిల్లా నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం అయితే వడేర్లకు సంబంధించిన గ్రామాలలో చాలా ఇబ్బందికరంగా ఉన్నారు వాళ్ళకు స్కూళ్ళు బడ్లు కూడా ఈ రోజుల్లో మూతలేసి ఆ బళ్ళు తెరచకుండా వేరే స్కూళ్ళకు పంపించాలని చెప్పేసి ప్రయత్నంగా ఉన్నారు ప్రభుత్వాలు అయితే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఏదైతే హోటర్ల కాలనీలలో వాళ్లకు స్కూల్ పిల్లలకు సంబంధించింది ఆ స్కూళ్ళు ఓపెన్ చేసి వాళ్లకు ఆదుకోవాలని చెప్పేసి మేము అంటున్నాము అట్లూరు మండలంలో కమలకూరు వలసపాలెము పాటిలపల్లె ఇట్లా గ్రామాలు ఇబ్బందికరంగా చాలా ఎనుకబడిన ప్రాంతాలుగా ఉన్నాయి అయితే గోపాల్ మండలంలో గోపవరము అనించి సంగసముద్రము ఇట్లా కొన్ని గ్రామాలలో వాళ్ళకి ఇచ్చిన కోరిలలో వేరే వాళ్లకు పెత్తనాలు చదువుతూ ఉన్నారు వాళ్ళకు వచ్చిన రిజిస్టర్ కోరీలకు సంబంధించింది వాళ్ళ పేర్ల మీద తెచ్చుకొని వీళ్ళు వడేళ్ళు పోయి కూలీగా ఈరోజు పనిచేస్తున్నారు ఎవరికైతే పేర్ల మీద ఉండయో కోరీలు కంకర్ మిషన్లు ఈ వాళ్ళకు ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళకు ఎవరైతే పేర్ల మీద ఉన్నాయో వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం రాబోయే కాలాల్లో చాలా తీవ్రంగా వడేర్లలో ఉద్యమాలు నిర్వహిస్తారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము అట్లాగే ఈ బద్వే నియోజకవర్గంలో చాలా అద్వానంగా ఓడేర్లకు అన్యాయం జరుగుతున్నది మేము సగించేది ఒప్పుకోమని చెప్పి మేము ఈ ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అయితే రాబోయే ఎలక్షన్ మూమెంట్లో ఎలక్షన్లలో ఓటీర్లు అనేది సత్తా చూపిస్తామని చెప్పేసి మేము ఈ సమూహంగా తెలియజేస్తున్నాము అయితే వచ్చే ఎలక్షన్కు మా ఓటీర్లకు ఆదుకోవాలా ప్రభుత్వాలు ఆదుకోకుంటే ఓటీర్లు అనేది ఏందైనది మేము తెలియజేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం రాష్ట్ర కమిటీ సభ్యుడు ఈ రమణయ్య మాట్లాడుతున్నాడు